Welcome to Roja Creatives, Rojareddy boutique saree rolling and dry washing centre. ఇది మేడిపల్లి పిఎన్పి కాలనీలో ఉంది, మీ అందరికీ తెలుసు. నేను మీ విమల. rolling షాప్ పెట్టామని మీ అందరికీ తెలుసు కదా. అయితే ఈరోజు rolling మిషన్ ఆన్ చేసాము. మీ అందరికీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ప్రాసెస్ ఎలా అవుతుంది అనేది మీకు చూపించడానికి ఈ వీడియో అనేది చేయడం జరిగింది. సో ఇది మనకి saree ఫోల్డింగ్ అనేది ఇలా ఉంటుంది. మనకి మిషన్ స్టార్ట్ చేసే ముందు మీకు ఈరోజు ఈ వీడియోలో rolling మిషన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలా శారీస్ వేస్తాము, కెమికల్ ఎలా యాడ్ చేస్తాము, ఇది అంతా మీకు క్లియర్గా చూపిస్తాము. సో శారీస్ అనేది ఫోల్డింగ్ అయిపోయిన తర్వాతకి ఇది మిషన్ రన్నింగ్లో ఉంటుంది. మిషన్ అనేది మనకు 72 డిగ్రీస్ వచ్చేంత వరకు అది హీట్ అవ్వాలి. 72 డిగ్రీస్ వచ్చిన తర్వాతకి హీట్ అయినట్టు. సో అప్పుడు మనం శారీస్ అనేది స్టార్ట్ చేస్తాం rolling. ఈలోపు మనం కెమికల్ ఎలా యాడ్ చేస్తామో చూపిస్తాను. సో కెమికల్ యాడ్ చేద్దాం రండి. ఇది కెమికల్ అండి, మనకి పాలిషింగ్కి ఈ కెమికల్ యూస్ చేస్తాం. అంటే నెంబర్ 1 కెమికల్ ఉంటుంది, మనకి శారీస్ డ్యామేజ్ అనేది ఏం రాదు. కెమికల్ ప్రాసెస్ అనేది ఇలా ఉంటుందండి. ఒక ప్యాకెట్ మొత్తం వేస్తాము. ఒక ప్యాకెట్ మొత్తం కంప్లీట్గా ఒక 40 శారీస్కి వస్తుంది. సో ఈరోజు మేము మిషన్లో 40 శారీస్ వేస్తున్నాము. సో ఒక కంప్లీట్ 1 ప్యాకెట్ పడుతుంది. సో అందరూ అయితే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సో మీ అందరి సపోర్ట్ ఉంటేనే కదా మేము యూట్యూబ్ ఛానల్ రన్ చేయగలుగుతాము. అందరూ మాకు సపోర్టింగ్గా ఉంటూ మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీ అందరి సపోర్ట్తో మా ఈ చిన్ని ప్రయత్నం సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో మీ అందరి సపోర్టు మాకు చాలా అవసరం అండి. సో అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి.
దీన్ని నీట్గా ఫిల్టర్ చేసి మనకి ఉండలేం లేకుండా మంచిగా వాటర్ కలిపి ఇలా ప్రాసెస్ చేస్తాం. ఇది కెమికల్ ప్రాసెస్. ఇది అయిపోయిన తర్వాతకి మనకు మిషన్ స్టార్ట్ చేయాలి అంటే మినిమం 72 డిగ్రీస్ సెంటిగ్రేడ్ ఉండాలి. దానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. సో ఇది ప్రాసెస్ అయిపోయేసరికి ఆ మిషన్ హీట్ అయిపోతుంది. హీట్ అయ్యాక శారీస్ ఎలా వేస్తాము ఏంటి అనేది చూపిస్తాము. అండ్ ఈ దాంట్లో మనకు శారీస్ మంచి స్మెల్ రావడానికి కూడా మేము కంఫర్ట్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. ఈ కెమికల్లోనే కంఫర్ట్ కూడా యాడ్ చేస్తాం. సో దీనివల్ల శారీస్ అనేది మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. సో ఫైనల్గా మనం ఆ కెమికల్ అనేది ఇక్కడ తీసుకొచ్చాం. మిషన్ పక్కకు పెడతాం, దాంట్లో పైప్ వేస్తాము. ఇలా ఫస్ట్ స్టార్టింగ్ క్లీనింగ్కి వాటర్తోని క్లీన్ చేసేస్తాము. క్లీన్ చేసిన తర్వాతకి ఈ మిషన్ 61 డిగ్రీ సెంటిగ్రేడ్ దగ్గర ఉంది కదా, ఇది 72కి రావాలి. సో ఈ 72కి వచ్చిన తర్వాతకి saree అనేది పెట్టాలి మిషన్లో. అంతవరకు హీట్ అవ్వాలి. ఇది హీటింగ్ ప్రాసెస్ అన్నట్టు మిషన్. ఇది హీట్ అవ్వడానికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఈలోపు శారీస్ ఫోల్డింగ్, కెమికల్ని యాడ్ చేయడము అంతా ప్రాసెస్ కంప్లీట్ చేయాలి. ఇది ఫైనల్ కెమికల్ అది మనం ప్రిపేర్ చేసాం కదా ఇంతకుముందు. సో ఇది 72 డిగ్రీస్కి వచ్చింది కాబట్టి ఇప్పుడు saree పెట్టాము. సో ఇలా కెమికల్ యాడ్ అవుతూ ఉంటుంది మనకు. శారీస్ అనేది ఇలా పెట్టేసి వన్ బై వన్ వేస్తూ ఉంటాము. మనకు ఆ కెమికల్ అనేది ఇలా ఆ కెమికల్ ఒక పైప్ వేస్తాము, దాని నుంచి ఇలా మనకు స్ప్రే కొడుతూ ఉంటుంది. ఇలా నీట్గా ఐరనింగ్ అవుతూ ఉంటుంది, పాలిష్ అవుతూ ఉంటుంది. మనకి ఎలా అంటే షోరూంలో ఎలా అయితే saree తెచ్చుకుంటామో అలా మనకి కొత్త చీరలాగా వస్తుంది. మనకు సింగిల్ పొర కాబట్టి చాలా నీట్గా వస్తుంది saree. ఈ వీడియోతో ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా అన్నీ క్లారిఫై అవుతాయి. ఓ saree ఇలా ఉంటుందా ఓకే అని మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో అందుకోసమనే మేము ఈరోజు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ మార్నింగ్ 6 o'clockకి స్టార్ట్ చేసాము. 9 వరకు ఫినిష్ అయిపోయింది. అంటే 3 అవర్స్, 40 శారీస్కి 3 అవర్స్ పడుతుంది. అందుకే మినిమం 15 శారీస్ ఉంటే మేము మిషన్ ఆన్ చేస్తాము. సో ఎవరు అన్ని 15 శారీస్ కౌంట్ అయ్యాకే మేము మిషన్ ఆన్ చేస్తూ ఉంటాం. సో మీరు ఎప్పుడు తెచ్చిచ్చినా సరే, మీరు ఈరోజే 15 తెచ్చిస్తే రేపు ఇచ్చేస్తాం శారీస్. కానీ 15 మినిమం 15 ఉండాలి, ఏమో ఉన్నా పర్లేదు, తక్కువ ఉండదు.
సో అందరూ ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షాప్కి వచ్చి విజిట్ చేయండి. మీ శారీస్ ఇచ్చి కూడా ట్రయలింగ్ చేయండి. మీకు నచ్చితేనే ఇవ్వండి. నేను మీ శారీ నీట్గా వచ్చింది అనుకుంటేనే నెక్స్ట్ టైం ఇవ్వండి. సో ఇదంతా కంప్లీట్ అయిపోయాక శారీస్ అనేది ఫోల్డింగ్ ఇలా ఉంటుంది. ప్రాసెస్ అనేది నీట్గా ఫోల్డింగ్ చేస్తాము. ఫోల్డింగ్ చేసిన తర్వాతకి ఫైనల్ అవుట్పుట్ చూడండి. ఇలా శారీస్ అనేది ఎలా చేస్తాం. టోటల్ 40 శారీస్ ఉన్నాయి. సో ఇలా నీట్గా ఇస్తాము. మనకి షోరూంలో మన కొత్త చీర ఎలా అయితే వస్తుందో అలా ఉంటుంది.
చీరల కాటన్ చీరలు.
56కి వచ్చింది. ఇప్పుడు వేసినా కాదు.
అదే ఇప్పుడు.
అది మిషన్ పని.